హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్టులో ఉన్న వాళ్ళకి ఇచ్చే డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో అంతేకాదు, సో ఎవరైతే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళకు సంబంధించి ఈరోజు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా మరికొన్ని రావడం జరిగిందన్నమాట. సో అసలు ఎల్ టూ లిస్టులో ఉన్న వారికి డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వము ఎప్పుడు కేటాయించబోతూ ఉంది, సో ముందుగా ఎవరికి కేటాయించబోతూ ఉందో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మీకు వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే వేసి మన ఛానల్కు సపోర్ట్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్టులో ఉన్నవారు ఉంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము డబల్ బెడ్ ఎమ్మెల్యే పంపిణీ చేయబోతూ ఉంది. ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉందంటే డిసెంబర్ నెలాఖరు లోపల మనకి డబల్ బెడ్ ఎమ్మెల్యే ఏనైతే తెలంగాణలో ఖాళీగా ఉన్నాయో ఆ డబుల్ బెడ్ ఎమ్మెల్యే అని ఇక్కడ పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. దాదాపు జిహెచ్ఎంసీ పరిధిలో ఒక ముప్పై ఐదు వేల వరకు డబల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వము డిసెంబర్ నెలాఖరు లోపల పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. సో జిహెచ్ఎంసీ కాకుండా బయట జిల్లాలో మరొక ముప్పై ఐదు వేల వరకు డబల్ బెడ్ ఎమ్మెల్యే పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, మనకి జిహెచ్ఎంసీలో పంపిణీ చేసిన లేకపోతే బయట జిల్లాలో పంపిణీ చేసిన లక్కీ డ్రా ప్రకారమే డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వము పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. సో ముందు లక్కీ డ్రా లేదని చెప్పేసి ప్రభుత్వం భావించింది, కానీ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎక్కువగా ఉండడంతో లక్కీ డ్రా తప్పనిసరిగా ప్రభుత్వం చేసిందనమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకు లక్కీ డ్రా ద్వారానే డబల్ బెడ్ మీద ప్రభుత్వము కేటాయిస్తుందన్నమాట. సో ఇంతకు ముందు కూడా అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా డబల్ బెడ్ ఇల్లు లక్కీ డ్రా ద్వారానే పంపిణీ చేశారనమాట. సో ఇప్పుడు కూడా సేమ్ అదే పద్ధతిలో డబల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయబోతుంది ప్రభుత్వము. ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏమిటంటే, ఎవరైతే రీసెంట్గా ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్న వికలాంగులు ఉంటారో, దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళకు మాత్రం లక్కీ డ్రా ద్వారా కాకుండా నేరుగా లిస్ట్ వైజ్గానే డబల్ బెడ్ మీద ప్రభుత్వము పంపిణీ చేయబోతుందన్నమాట. అంటే వికలాంగుల వారికి స్పెషల్గా ఒక కోట అనేది ప్రభుత్వము కేటాయించడం జరిగిందనమాట. సో మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు ఆ స్టేటస్లో కూడా వికలాంగులకు ప్రత్యేకించి ఒక స్పెషల్ కేటగిరీ కూడా ప్రభుత్వం ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ కేటగిరీ ప్రకారమే ప్రభుత్వము ఎవరైతే దివ్యాంగులు ఉంటారో తెలంగాణలో అటువంటి దివ్యాంగులకు నేరుగానే డబుల్ బెడ్ ఇల్లు కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దివ్యాంగులకు లక్కీ డ్రా ద్వారా డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వము కేటాయించిందనమాట. సో మిగతా వారు ఎవరైతే ఉంటారో అంటే జనరల్ కేటగిరీలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మాత్రమే ప్రభుత్వము లక్కీ డ్రా ద్వారా డబుల్ బెడ్ ఇల్లు కేటాయిస్తుందన్నమాట. సో ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మీరు ఎల్ టూ లిస్ట్ కనుక ఉన్నట్టయితే తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో దాన్ని ఈ డిసెంబర్ నెలలో తప్పకుండా యాక్టివ్లో ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే డిసెంబర్ నెలాఖరు లోపల మనకి లక్కీ డ్రా తీసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇకపోతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ టూ లిస్టుకు సంబంధించి ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే, ఎవరైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ఎల్ టూ లిస్టు ఉన్న వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటారో అటువంటి వారు వారికి ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అద్దెకు ఇవ్వడం లేదా అమ్మడం వంటివి చేయకూడదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు తీసుకునే వాళ్ళే కాకుండా ఇంతకు ముందు కూడా చాలా మంది డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారనమాట. సో అటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వం ఒకటే చెప్తూ ఉందన్నమాట, మీరు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్న డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అమ్ముకోవడం కానీ లేకపోతే వాటిని అద్దెకి ఇచ్చేసి మీరు ఎక్కడో ఉండడం కానీ ఇటువంటివన్నీ కూడా మీరు చేయకూడదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందన్నమాట. సో తప్పకుండా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కనుక వచ్చినట్టయితే ప్రభుత్వం దగ్గర నుంచి మీకు వచ్చిన డబల్ బెడ్రూమ్ ఇంటిలో మీరే ఉండండి. సో ఎవరికి కూడా అద్దెకైతే ఇవ్వకండి. ఒకవేళ అద్దె కనుక మీరు ఇచ్చినట్టయితే ప్రభుత్వం సర్వే చేసి వెంటనే మీకు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇంటిని మనీ క్యాన్సిల్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, డబల్ బెడ్రూమ్ ఇల్లు కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వెళ్ళి లైక్ వేసి తప్పకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇంట ఎల్ టూ లిస్టు ఉన్నవారు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా తప్పకుండా షేర్ చేయండి.